హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మనం గులాబ్ జామున్ అయితే చేసేసుకుంటున్నాం. ఈ sweet చిన్నపిల్లలకి పెద్దలకి చాలా చాలా ఇష్టం కదా. ఈ గులాబ్ జాములను చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మన స్టైల్లో గులాబ్ జాములు అయితే రెడీ చేసేసుకుందాం. నిజం చెప్పాలంటే ఈ గులాబ్ జాములు చేయటానికి కొద్దిగా ఓపిక ఉండాలి, అలాగే కొద్దిగా టైం పడుతుంది. ఇక ఈ ఓపిక తెచ్చుకొని ఇష్టం తెచ్చుకొని పిల్లల కోసం మన ఇంట్లో వాళ్ళకి ఈ గులాబ్ జామున్ అయితే చేసి పెడదాం. అమ్మ తలుసుకుంటే కష్టం పారిపోతుంది, ఇష్టం ఓపిక అదంటే అదే వచ్చేసి పిల్లలకి కావాల్సిన ఫుడ్ని అయితే రెడీ చేసి పెడుతుంది. అమ్మలంటే అంతే మరి. ఇక నేను ఇక్కడ బాంబినో వారి గులాబ్ జామ్ మిక్స్ అయితే తీసుకున్నాను, ఇన్స్టెంట్ది. మీరు మీకు నచ్చిన బ్రాండ్ తీసుకొని ఈ gulab jams అయితే చేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఈ బాంబినో వారిది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ లాగా వచ్చిందనమాట. ఇక నేను మెజర్మెంట్ కోసం ఒక కప్పునైతే తీసుకున్నాను. అందులో నాకు ఒక్కొక్క ప్యాకెట్ ఒక్కొక్క కప్పు లాగా వచ్చిందనమాట. కంపల్సరిగా మనం మెజర్మెంట్ పెట్టుకొని గులాబ్ జామ్ చేసుకుంటే చాలా మంచిగా టేస్టీగా వస్తాయి అన్నమాట. ఇక కొలతలు కాస్త గట్టిగానే తీసుకోవాలా. ఇక్కడ నేను రెండు ప్యాకెట్స్ రెండు కప్పులాగా తీసేసుకున్నాను. ఈ పిండిని చక్కగా మనము పాలతో కానీ లేదా వాటర్తో కూడా కలుపుకోవచ్చు. నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్కి పాలు తీసుకున్నాను, కాంచి చల్లార్చి పెట్టుకున్న పాలు, అలాగే హాఫ్ వాటర్ వేసుకొని రెండు కలిపి ఇక్కడ మనం ఈ గులాబ్ జామ్ మిక్స్ని అయితే కలిపేసుకోవాలి. ఈ పిండిని కలుపుకునేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం మునివేళ్ళతోటి నిదానంగా నెమ్మదిగా పిండి మొత్తాన్ని ముద్దగా కలుపుకోవాలన్నమాట. కలిపేటప్పుడు మనకు జిగురు జిగురుగా ఉంటుంది, అలాగే ఉండాలా. మనం ఒకటేసారి పాలు మొత్తం వేసి కలుపుకున్నాం అనుకోండి, కాస్త పిండి అనేది జోరుగా కావచ్చు. అప్పుడు మైదా కూడా వేసుకోవచ్చు. gulab jams అంత బాగోవు అన్నమాట. కాబట్టి ముందే మనం జాగ్రత్తగా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ నిదానంగా చాలా స్మూత్గా హ్యాండిల్ చేసుకోండి. ఈ పిండిని ముద్దలాగా మనం రెడీ చేసుకోవాలి. ఇక్కడ పిండి ఓపెన్ చేసి చూస్తే మనకి ఎయిర్ గ్యాప్స్ అనేటివి వచ్చాయి. ఇలా ఎయిర్ గ్యాప్స్ వచ్చాయనుకోండి, పర్ఫెక్ట్గా మనం పిండిని కలుపుకున్నట్టు. కాదని మనం చపాతీ పిండి పిసికినట్టు గట్టిగా డబా డబా పిసికామనుకోనండి, ముద్దలాగా అయ్యి gulab jams మనకి అంత స్మూత్గా రావు, లోపటికి షుగర్ సిరప్ అనేది వెళ్ళదు, కష్టంగా ఉంటుంది. ఇక్కడ వీడియోలో చూపించినట్టు మనం వేళ్ళతో నొక్కితే స్మూత్గా ఉండాల పిండి, అలానే గట్టిగా ఉండదు, అలానే లూజ్గా ఉండకూడదు. ఇలా మనకు చక్కగా మనం వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకొని పిండిని ముద్దలాగా తయారు చేసుకొని ఒక బౌల్లో పెట్టి ఈ బౌల్కి మూత పెట్టేసి ట్వంటీ మినిట్స్ రెస్ట్ ఇచ్చేద్దాం. ఈ లోపట మనం షుగర్ సిరప్ రెడీ చేసేసుకుందాం. నాకు టూ కప్స్ పౌడర్ వచ్చింది కదా, నేను టూ కప్స్ పౌడర్కి ఫోర్ కప్స్ షుగర్ తీసుకోవాలా. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనమాట. కొంచెం షుగర్ తక్కువ ఉండాలనుకుంటే త్రీ అండ్ హాఫ్ తీసుకోవచ్చు. నేను ఇక్కడైతే షుగర్ కొద్దిగా తక్కువే తీసుకుందామనేసి త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను. మీకు నచ్చితే తక్కువ వేసుకోనండి, లేదా ఫోర్ కరెక్ట్గా తీసుకోనండి. నేను త్రీ అండ్ హాఫ్ షుగర్ వేసుకున్నాను. అలాగే త్రీ అండ్ హాఫ్ వాటర్ వేసుకోవాలన్నమాట. అంటే టూ కప్స్ పౌడర్కి four cups sugar, four cups water. ఇంకా కరెక్ట్ మెజర్మెంట్స్. ఇంకా నేను ఇక్కడ నేనైతే మూడున్నర కప్పు షుగర్ని తీసుకున్నా కదా, అలాగే మూడున్నర కప్పుల వాటర్ని తీసుకొని ఇంకా చక్కగా కలిపేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పాకాన్ని అయితే రెడీ చేసుకోవాలన్నమాట. మనం కలుపుకుంటూ ఈ పాకం రెడీ చేసుకుంటే ఒక ట్వంటీ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ పాకం అనేది రెడీ అయిపోతుంది. ఫ్లేవర్ కోసం యాలకులు వేసాను, మీరు కావాలంటే కుంకుమ పువ్వు కూడా వేసుకోనండి. చక్కగా కలుపుకుంటూ ఈ పాకాన్ని రెడీ చేసుకుందాం. చాలా తొందరగానే పాకం రెడీ అయిపోతుంది. మనకు తీగ పాకం రావాల్సినంత అవసరం లేదు. జస్ట్ మనం మునివేళ్ళతో పట్టుకుంటే జిగురు అనిపించింది అనుకోనండి, పాకం పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇంకా చెప్పాలంటే మనం తేనె రెండు వేళ్ళతో పట్టుకొని ఇలా అంటే జిగురు జిగురుగా ఉంటుంది కదా, ఆ విధంగా ఈ పాకం వచ్చిందనుకోండి, అనిపించింది అనుకోండి, పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం. ఇక్కడ నేను మునివేళ్ళతో పట్టుకొని చూపిస్తున్న జిగురులాగా అనిపిస్తుంది. ఇక్కడ మనకి పాకం రెడీ అయిపోయిందనమాట. ఇంకా ఇందులో ఉన్న యాలకులు తీసి పక్కన పెట్టేసి ఈ సిరప్ని మనము పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలన్నమాట. ఇక అదే స్టవ్ పైన నేను డీప్ ఫ్రై కోసం తగినంత ఆయిల్ వేసేసి స్టవ్ని సిమ్లో పెట్టేసి పక్క అలా వదిలేసి ఈ లోపల నేను ఈ గులాబ్ జామ్ బాల్స్ని అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఈ బాల్స్ని మనము చాలా నెమ్మదిగా చేసుకోవాలా. ఈ చేసుకునే విధానంలోనే మనకి గులాబ్ జామ్ సిరప్ లోపటికి వెళ్తుందా అనేది తెలిసిపోతుంది అనమాట. మరీ నొక్కకుండా కొంచెం స్మూత్గా రౌండ్ అయితే చేసుకోవాలా. చక్కగా రౌండ్ అయిపోతే మనకి gulab jams అనేటివి పగలకుండా నీట్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇక నేను ఇలా చేసుకునేటప్పుడు ఒక బౌల్లో వేసేసుకొని మూత అనేది కవర్ చేసుకుంటున్నా. ఈ బాల్స్ అనేది ఆరిపోకుండా మూతని ఒక బౌల్లో వేసి మూత అయితే కంపల్సరీ కవర్ చేసుకోనండి. ఈ లోపట మా పాప వచ్చి నేను చేస్తామ్మా అంటే సరే చెయ్యి అని చెప్పేశాను. ఇక ఆమె కూడా సాటిస్ఫాక్షన్ అవుతుంది కదా, ఎలా అన్నా రానియండి అవి గులాబ్ జాములు వచ్చినట్టువే తింటారు. అయితే సూపర్గా వచ్చాయిలేండి gulab jams అయితే. మా పాప కూడా సూపర్ చేసింది. ఇక నేను ఈ గులాబ్ జామ్ బాల్స్ చేసుకునే లోపల ఆయిల్ అనేది చక్కగా హీట్ అయింది. ఒకటేసి చూసాను, మంచిగా వేగిపోయింది. అదే విధంగా ఒక దాని తర్వాత ఒకటి నెమ్మదిగా వేసాను. ఇక్కడ ఖచ్చితంగా మనకు షుగర్ సిరప్ అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఈ గులాబ్ జామ్ బాల్స్ కాల్చిన వెంటనే ఆ సిరప్లో వేసుకోండి. చక్కగా గులాబ్ జామ్ బాల్స్ అంతా వా ఈ షుగర్ సిరప్ను అబ్జర్వ్ చేసుకొని మనకి పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. ఇక ఒక దాని తర్వాత ఒకటి నెమ్మదిగా వేసేసుకొని గరిటెను అవి వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదండి. ఒక రెండు నిమిషాలు ఆగితే అవంతటా అవే పైకి వస్తాయి. అప్పుడు మనం ఒకటే ఒకటే ఏమైనా తిప్పుతూ ఉన్నామనుకోండి అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం చక్కగా ఈ గరిటెతో తిప్పుకుంటూ ఈ గులాబ్ జామ్స్ని అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న gulab jams మనకి గోరువెచ్చనిగా ఉన్న షుగర్ సిరప్లో వేసేసుకుంటే వెంటనే సిరప్ అనేది గులాబ్ జామ్స్లోకి వెళ్ళి gulab jams చాలా సాఫ్ట్గా స్వీట్గా ఉంటాయన్నమాట. ఇలా నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేసుకొని చక్కగా రెడీ చేసుకున్నాను. ఇది చాలా నిదానంగా చేసుకునే sweet అన్నమాట. తొందరపడి మాత్రం చేసుకోవద్దు, అవి పాడైపోతాయి. లోపటికి వా ఈ షుగర్ సిరప్ వెళ్ళకుండా పాడైతాయి అన్నమాట. నిదానంగా ఓపికతో ఈ స్వీట్ని అయితే నేను చెప్పిన విధంగా చేసుకోనండి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. అన్ని gulab jams ఫ్రై చేసుకున్న తర్వాత షుగర్ సిరప్లో వేసేసి చక్కగా ఒకసారి నెమ్మదిగా కలుపుకొని మూత పెట్టి కనీసం ఎయిట్ అవర్స్ లేదా నెక్స్ట్ డే వరకు టైం ఇవ్వండి, రెస్ట్ ఇవ్వండి. ఆ షుగర్ సిరప్ gulab jams లోపటికి వెళ్ళి చక్కగా స్పాంజీ లాగా సూపర్ టేస్టీగా ఉంటాయి. తింటుంటే తినాలనిపిస్తాయి అన్నమాట. నేను ఇక్కడ నెక్స్ట్ డే చూస్తున్నాను. నేను చేసిన గులాబ్ జాములు అయితే సూపర్ టేస్టీగా పర్ఫెక్ట్గా వచ్చాయి స్పాంజీ లాగా. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇవి తీస్తుంటేనే మా ఇంట్లో వాళ్ళు రెండు మూడు తిన్నారనమాట. ఏ వంట అయినా ఒక్కసారికి రెండు సార్లకు కుదరదు, రెండు మూడు సార్లు చేసిన తర్వాతే నెక్స్ట్ టైం పర్ఫెక్ట్గా కుదురుతాయి అన్నమాట. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసుకొని తిని వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి మరి.